కూడా
భరస్ ఫుల్ భరస్
ఎంత చెప్తుంది?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు.
పదహైదు
ఎన్ని వేసుకొచ్చినారు?
నాన్న ఐదు జాతర వేసుకొచ్చాను.
ఐదు జతలు. నెంబర్
ఫోన్ నెంబర్ బాగా
నీ పేరు, ఊరు?
ఇంటి పేరు శ్రీనివాస్, నా ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం శ్రీనివాస్ గారు ఐదు జతలు తీసుకొచ్చారు. మరి ఆయన నెంబర్ కావాలంటే లింక్లో అడగండి, నేరుగా లింక్లో ఇస్తాను. ఈరోజు ఆలస్యం ఎందుకు, ఆదివారం జరిగేటువంటి ముప్పై ఒకటో తారీఖున ఆగస్టు లాస్ట్ ఆగస్ట్ లాస్ట్లోన ఆదివారం ఎద్దుల సంత, కర్నూలు జిల్లా ఏరియా, ఎమ్మిగనూరు మండలం తాలూకైనటువంటి. ఇంకా లోపలికి వెళ్దాం. ఏం చెప్పినావు?
ఇది యాభై ఐదు చెప్పాను.
యాభై చెప్పు. ఒకటే నీది?
ఒంటి తిన్న కాలం లేదని ఒకటి ఒకటి వచ్చింది. ఫుల్ భరోసా వాళ్ళు ఏడం కట్టుకున్నా.
ఏమేం చెప్పినావు? ఒకటి పదిహేను, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ಒಂದು ಹದಿನೈದು. నెంబర్ ఉందా చెప్పు.
అటు పెట్టు, అక్కడ పెట్టు చెప్తాను.
ఇక్కడ తొంభై ఐదు ఎనభై ఒకటి డెబ్బై ఆరు ముప్పై రెండు డెబ్బై ఎనిమిది. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా నా దగ్గర మాట్లాడుకోండి. ఒకటే
అవప్పా
ఒకటే యాభై ఎనిమిది వేలు. ఏమో ఒకటేనా? అంతా సింగిల్ సింగిల్ ఉండే మా వాళ్ళ దగ్గర. ఏదేం చెప్పినావు? యాభై ఆరు వేలు.
కట్టుకున్న డబ్బులు తెచ్చాను.
రెండు పక్కల.
అవి
ఏం చెప్పినావు?
రైతు నుంచి వచ్చేవి.
ఒకటే. ఎక్కడి నుంచి వచ్చింది? గుడికెళ్ళు. ఓకే, రెడీ. ఆ నెంబర్ రేపు డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు అంతే.
నువ్వా పిల్లల్ని ఏమంటే కానీ వద్దు, నాకు పది రూపాయలు ఇచ్చి పట్టుకో. ఏ నన్ను ఏమంటున్నా, దుడ్లే రేపు పొద్దున్న తెచ్చి నాకు
ఎన్ని బోళ్ళు?
నాలుగు నాలుగు వాళ్ళు
నాలుగు నాలుగు బోళ్ళు. ఓకే, ఎన్ని జత ఎన్ని ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
కట్టుకున్న డబ్బులు నాలుగు జతలు వేసుకొచ్చి రెండు జతలు పోయినాయి, రెండు జతలు ఉన్నాయి.
ఓకే, నెంబర్ రేపు.
Nine three four seven eight three double two eight zero.
Okay right.
లక్ష ఇరవై వేలు చెప్తున్నా, అవి లక్ష ఐదు వేలు చెప్తున్నా. అవి నాలుగు నాలుగు వాళ్ళు.
లక్ష ఐదు వేలు. ఇవి నాలుగు బోళ్ళు లక్ష ఐదు వేలు. ఓకే,
రెండు చెప్పింది నాది ఒకటంటే.
ఏం చెప్పినావు బాబు?
ఒకటి పదహైదు చెప్పినా.
ఒకటి పదహైదు. ఒక నెంబర్ చెప్పు.
అరవై మూడు
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఆరు.
ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఆరు.
లాస్ట్కి ఇరవై, ట్వంటీ సిక్స్.
గ్యారెంట్ల పనికి.
మంచి బర్ర.
చాలా తేలిపోయినా ఉన్నాయన్నీ. ఏం చెప్తుంది?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎక్కడి నుంచి వచ్చింది?
గోనేన్లో ఐరన్ బండ వేసాను.
మీ పేరు?
షాహిద్.
ఎక్కడి నుంచి వచ్చారు?
కృష్ణగిరి మనం.
కృష్ణ. పసలు కావాలా?
పసులు కావాలన్నా లక్ష నలభై దాకా పెడతాను.
ఏమాత్రం సైజులు రేట్లు నీకు? అవునా? ఇప్పుడు రేట్లు మార్కెట్లో ఎట్లున్నాయి? పసలు ఎట్లా వచ్చినాయి ఈరోజు?
పసలు ఏం పెద్ద కల్చడం లేదు, బాగాలేదు.
రేట్లు ఏం చెప్తున్నారు?
రేటు చాలా చెప్తున్నారు అన్న.
అవునా? నెంబర్ చెప్పు నేను.
Six three zero one six six four six three six seven zero seven.
okay. పేరు?
Shahid.
Shahid గారు. Okay right. ఏం చెప్పినారు భయ్?
కాదు,
ఇవి one lakh forty five thousand వంద నలభై ఐదు ಸಾವಿರ. ఇవి
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand వంద ఇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. నెంబర్ చెప్పండి. Number
number తేవాలి కదా first.
nine three nine zero nine three five seven zero three.
Nine three five seven zero three.
ఎక్కడి నుంచి వచ్చారండి? కందనాథ నుంచి వచ్చారు. ఓకే. వాడే సరుకు ఏం చెప్పినావు? ఎంత? ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు. ఎక్కడి నుంచి వచ్చింది? మోగిత నుంచి వచ్చారు. పొల్లు ఉన్నాయా? ఇంకా పొల్లు వేయలేదు. నెంబర్ చెప్పండి.
Nine seven nine seven seven five three two.
అబ్బా ఎంత ముద్దు ఉన్నది.
తొంభై ఎనిమిది చెప్పానా?
నైంటీ ఎయిట్ థౌసండ్ తొంభై ఎంటు. ఎక్కడి నుంచి వచ్చారండి?
దేవగొట్టు ఎమ్నూరు మండలం.
ఎమ్మిగనూరు మన దేవగట్ల. ఓకే, నెంబర్ చెప్పండి.
నెంబర్ తొంభై ఒకటి యాభై నాలుగు అరవై ఎనిమిది అరవై ఆరు తొంభై ఆరు.
Okay right. Almost చాలా కచ్చడా సరుకు ఉందండి, అన్నీ తీయలేను. ఏం చెప్పారు ఇది?
యాభై ఐదు చెప్పిన.
ఎవరండి?
కనకీడు.
కనక విన్ నుంచి వచ్చారు. ఏం చెప్పారు?
ఇదేనా ఒకటి పది చెప్పినాను.
ఒకటి పది. ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లి చెప్పురం మనం.
మన పేరు, Number చెప్పు.
Mallikarjun. Seven double nine double three eight double four three two. ముప్పై రెండు.
రెండు వాళ్ళు దూడ నీ ఆలకలాడించే ఊగా నీ ఏం కదా జాతుంటే నీకు ఎంత పోతుందని తెల్ల రాదన యాభై ఆరు రాదు రాదన
ఓన్లే మరి ఎట్లా ఇస్తాడు?
లేదు రాదు.
నేనెందుకే
ఏం చెప్పినారు పెద్ద?
అరవై ఎనిమిది చెప్పాను.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఏనుగు బాల.
ఏనగబాల నుంచి వచ్చారు. పళ్ళు మీద ఉన్నాయి?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఉంది. ఏమన్నా ఫోన్ నెంబర్ ఉంది చెప్పండి.
ఉంది. తొంభై ఐదు నలభై రెండు ముప్పై నాలుగు తొంభై ఆరు అరవై రెండు.
ఓకే రైట్. సేద్యం సాగిందా ఇంకా?
ఏ పని బాగా ఈడ్చి పెట్టుకునే.
ఓకే, రెండు సైడ్లు అవుతుంది.
రెండు పక్కలు.
Okay right.
యాభై ఆరు అరవై లోపల రాదన్నా. చూసుకో ఏం ముఖ్యమని
నమస్కారం.
ఇరవై ఐదు చెప్పిన.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. పళ్ళు మీద ఉన్నాయా? పళ్ళు ఉన్నాయా? అన్నేసినా?
రెండు బళ్ళు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఓ నెంబర్ రేపు.
ఫోన్ నంబరా?
రైట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారండి?
చిల్లబండ.
శిలబండ. ఓకే. నమస్కారం పెద్దమ్మ, బాగున్నారా? అదా రైట్. తగులుతా తగులుతా. అందరు బాగున్నారు. బాగున్నా. ఏం చెప్పినమ్మా?
ఒక లక్ష ఎనభై వేలు.
ఒక లక్ష ఎనభై వన్ లాక్ ఎయిటీ థౌసండ్ ఉంది. ఎంబత్రి. పళ్ళు వేసినాయన్ని?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చినాయండి?
కడిమెట్ల.
కడమెట్ల. నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది అరవై ఎనిమిది పదకొండు డబల్ ఒకటి
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు డబల్ డబల్ ఒకటి లాస్ట్. అవునా? గొరిపిల్లి వాటి మేము ఎద్దులకే వచ్చినాడా? ఎక్కడి నుంచి వచ్చినారు? కంపాటి నుంచి వచ్చినారు. మరి సైజులో గల ఒక లక్ష ఎనభై వేలు అయితే మార్కెట్లో అయితే చెప్పడం జరిగింది. అన్నతే కడమెట్ల నుంచి ప్రాంతం నుంచి వచ్చినటువంటి పశువులు. నెంబర్ అయితే నోట్ చేసుకోండి.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు. ఓకే ఓకే. నన్ను చూడి
డెబ్బై డెబ్బై
డెబ్బై వేలు సెవెంటీ థౌసండ్ ఎప్పತ್ತು ಸಾವಿರ. నెంబర్ చెప్పు.
seven double three double seven four three five nine zero.
Seven double three double seven four three five nine zero. ఎవరికైనా కావాలంటే నేరుగా ఆ పని రెండు వైపులా సింగిల్ సింగిల్ ఇవి రెండు వైపులా.
రెండు వైపులా.
ఓకే రైట్. ఏం చెప్తే ఏం చెప్పినావు చెప్పు.
యాభై ఐదు చెప్పాను.
ఒక్కోటి ఒక్కోటి యాభై ఐదు వేలు చెప్పారు. జత ఒక ఒక లక్ష పదివేలు అన్నట్టు. రెండు కలిసి యాభై ఐదు వేలా? ఓకే ఓకే, బాగున్నాను. అదే బేరాలు మాట్లాడుతుంటే నాకు అదే అర్థం కాలేదు. ఒకటి యాభై ఐదు వేలు మరి జత ఐదు వేలు.
జత జత
కంపాడు చిన్నన్న గారు మరి రేట్లు అనుగుణంగా జత వచ్చే యాభై ఐదు వేలు అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు కడితే మ్యాథ్ ఏంటి ఏమైనా కాడవానికి నేర్పినావా ఇంకేమైనా లేదా?
ఏం నేర్పినాం సన్నదూలు కదా.
సనదుల నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నా డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
రాత్రి మజ్జిగ ఎక్కుదానా? ఓకే. మా పెద్దమ్మ ఎందుకు అడిగిపోయినా టీ లేదంటే ఎంతకి అడిగా?
అడిగలేదు ఏం పాపం అడగలేదు.
ఏం చెప్పినాం? లక్ష పది, వన్ లాక్ టెన్ థౌసండ్ ಒಂದು హత్రి పొల మీద ఉన్నాయా? అవునా? నెంబర్ రేపు, నెంబర్ రేపురా.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది ఆరు రెండు.
ఆరి పేరు?
వీరేంద్ర.
ఎవరు?
గుడికల్లో.
గుడికెళ్ళ. ఎన్ని పళ్ళు ఉన్నాయని?
ఒకటి పళ్ళు వేసేది, ఒకటి పళ్ళు వేయలేదు.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. ఓ, ఎక్కడి నుంచి వచ్చారండి?
ఏనుగు పళ్ళు వేసినాం.
ఏనుగు వాళ్ళ నుంచి వచ్చారు. ఉన్నాయా ఇలాంటి పసులు దొరుకుతాయి మీ దగ్గర? మీ నెంబర్ చెప్పండి.
ఉన్నాయి. తొంభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై ఏడు ఎనభై ఏడు పన్నెండు.
ఇంకా ఏమేమి ఉంటాయి మీ దగ్గర?
రెండు రెండు పళ్ళవి, వాళ్ళ పళ్ళవి, నాలుగు పళ్ళవి.
ఒక రేట్ ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉంటాయి?
లక్ష లక్ష ఇరవై కాడికి.
అవును. ఓకే, చేద్దాం. పనుల గురించి ఏం చెప్తారు?
పనులు అన్నీ కాడి.
కట్టి చూపిస్తారు.
కట్టి చూపించినాక డబ్బులు.
అవునా? ఓకే, మీ పేరు?
సోమశేఖర్ రెడ్డి.
సోమశేఖర్ రెడ్డి గారు. Okay right.
ఏడు చెప్పు రైతు.
ఏం చెప్పినావు? ఉండు ఉండు ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, పర్లేదు.
ఆటి పోనా ఆడే ఉంటే
గాబరు గాబరు ఈయన చేస్తున్నాడుగా.
తొంభై ఎనిమిది చెప్పామే.
తొంభై ఎనిమిది వేలు. ఎన్ని పోలండి?
రెండు రెండు పళ్ళు.
నెంబర్ చెప్పండి. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఏం ఇవ్వాలా?
ఏనగ వాళ్ళ నుంచి వచ్చారు. ఇందాక రెడ్డి చెప్పారు, అదేనే మీ మీ తాలూకేనా?
అదే నంబర్, Same number.
Okay రండి. పని ఏమన్నా నేర్పించావా?
కాడి.
పట్టుకొని మనం.
ఓకే ఓకే రండి. ఏం చెప్పినావు?
నాకు తొంభై ఐదు చెప్తున్నా.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. నెంబర్?
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఐదు ఏడు ఆరు సున్నా ఏడు.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఐదు ఏడు ఆరు.